Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ దినమంతా దేవుని కృప మీ అందరికీ తోడయుండునుగాక. ఆమెన్. హిమము యొక్క నిధులు. నీవు హిమము యొక్క నిధులలోనికి చొచ్చితివా? యోబు ముప్పై ఎనిమిది ఇరవై రెండు. పైన చెప్పబడిన వాక్య భాగములో హిమమునందు నిధులు ఉన్నట్లుగా తోచుచున్నది. దేవుని వాక్యములో హిమము పవిత్రతకు పోల్చబడినది. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లనివగును. యెషయా ఒకటి పద్దెనిమిది. హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. యాభై ఒకటవ కీర్తన ఏడవ వచనములో కీర్తనకర్త చెప్పుచున్నారు. జీవితపు పవిత్రత అమూల్యమైన నిధుల వంటిదని దీని నుండి మనము అర్థం చేసుకొనుచున్నాము. హిమము ఎల్లప్పుడూ చల్లగా ఉండును. ఎవరైతే పరిశుద్ధ జీవితము చేయుదురో వారు మిక్కటముగా బాధింపబడు పరిస్థితులలో కూడా ఇతరులకు సాత్వికము గలవారుగాను ఆదరణగాను ఉందురు. హిమము పారదర్శకముగా స్ఫటికము వలె స్వచ్ఛముగా నుండును. మనము నిజముగానే జీవితము యొక్క పవిత్రతను ప్రేమించిన ఎడల బాహ్యముగా ఒక విధముగా చూపుచు లోన వేరే విధముగా ఉండము. స్ఫటికము వంటి స్వచ్ఛమైన స్వభావము గలవారుగా ఉండుట అనగా రహస్య పాపములు గాని అపవిత్రమైన అంతరంగ ఉద్దేశములు గాని తలంపులు గాని లేకుండా ఉండుటయే. సూర్యరశ్మికి మంచు కరిగిపోవును. అదేవిధముగా పరిశుద్ధమును ప్రేమించు వారి యొక్క హృదయములు నిత్యము దేవుని సన్నిధిలో కరిగిపోవును. దేవుని బిడ్డలలో అనేకులు పరిశుద్ధ జీవితమునందు లభించు నిధులను అనుభవించలేని వారుగా ఉన్నారు. దయచేసి గమనించుము, నిధులు నీలో చొచ్చినవా అని కాదుగాని నిధులలోనికి నీవు చొచ్చితివా అని దేవుడు యోబును ప్రశ్నించెను. సముద్రము నీలోనికి ప్రవేశించుటయు నీవు సముద్రములోనికి దుముకుటయు రెండును వేరువేరు కార్యములై ఉన్నవి. అదేవిధముగా పరిశుద్ధత నీలోనికి ప్రవేశించుటకును నీవు పరిశుద్ధతలోనికి ప్రవేశించుటకును మధ్య భేదము కలదు. నీవు దేవుని యొక్క పరిశుద్ధతలోనికి ప్రవేశించున్నప్పుడు నీవు దేవుని పరిశుద్ధత యొక్క సముద్రములో మునిగియుందువు మరియు సముద్రము నిన్ను ఆవరించి ఉండును, నిన్ను కప్పి ఉండును, నీకు కిరీటము ధరింపజేయును. నీవు దేవుని కలిగి ఉండుట కంటే దేవుడే నిన్ను కలిగి ఉండుట వంటిదది.
నీవు దేవుని కృపను పొంది అనుభవించుచున్నావు. కానీ సర్వకృపానిధియగు దేవుని అనుభవించి ఆనందించుట అనునది దానికంటే శ్రేష్టమైనది. ప్రియమైన దేవుని బిడ్డ, నీవెందుకు హిమము యొక్క నిధులలోనికి ప్రవేశింపకూడదు? జీవితము యొక్క పవిత్రమైన నిధులలోనికి ప్రవేశించుటకై నీవెందుకు ఇప్పుడే నిన్ను సమర్పించుకొనకూడదు? దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.